ప్రజలందరికీ March నెల పద్నాలుగో తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ జీవాధిపతి సృష్టికర్త యేసు ప్రభు సమృద్ధిగా మెండుగా దీవించునుగాక. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపక పోవును. ముప్పై నాలుగో కీర్తన ఐదో వచనం. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో యుద్ధ భూమి నుండి తిరిగి తమ గృహములకు వెళ్ళుటకు పదహైదు వందల ముప్పై మంది సైనికులను తీసుకొని ఒక ఓడ సౌత్ ఆంప్టన్కు వచ్చెను. ఆ ఓడ వచ్చినప్పుడు చాలామంది బంధువులు, స్నేహితులు తమ ప్రియులను కలుసుకొనుటకు ఓడరేవుకు వచ్చిరి. యుద్ధము ఆరంభమైనప్పటి నుండి తన ప్రియుని నుండి వేరు చేయబడిన ఒక యవనస్తురాలు కూడా ఆ రేవుకు వచ్చెను. యుద్ధం ఉన్నను లేకున్నను ఎవరునూ వారి హృదయములు మార్చలేకపోయిరి. వారు ఒకరినొకరు ఒకరికొకరు నమ్మకముగా నుండిరి. ఆ అమ్మాయి అక్కడ పైకి క్రిందికి వెళ్ళుచు అటు ఇటు చూచుచు ఆశతో వెదకుచుండెను. అందరూ ఒకే విధముగా కనబడిరి. ఎందుచేతనగా అందరూ ఒకే విధమైన వస్త్రములు ధరించిరి. అంత పెద్ద సమూహంలో ఆమె తన యవన భర్తను గుర్తించగలదా? ఆమె అటు ఇటు తిరుగుటను చూచి సైనికులు అపహసించసాగిరి. వారేమి అనుచున్నప్పటికీ ఆమె లక్ష్య పెట్టలేదు. తమ యవన భర్త ఆమెకు ఉత్తరం వ్రాసిన గనుక అతడు తప్పకుండా ఆ ఓడలో ఎక్కడో ఒక చోట ఉండునని ఆమె ఎరుగును. అకస్మాత్తుగా తన పేరు పిలువబడుట వినెను. ఓ, అతడే నా యవన భర్త, అతడు అక్కడ ఉన్నాడు, అతడు అక్కడ ఉన్నాడు అని సంతోషముగా అనెను. దాదాపు ఒక వెయ్యి మంది ఆమె దృష్టిని ఆకర్షించ ప్రయత్నించిరు కానీ అది వ్యర్థమైపోయినది. అదేవిధంగా ఒకసారి మనము మన ప్రభువును అనుభవపూర్వకంగా ఎరిగిన ఎడల ఏ స్త్రీ కానీ ఏ పురుషుడు కానీ ఆయన నుండి మనల మన కన్నులు త్రిప్పివేయజాలరు. మన కన్నులు కూడా ఎల్లప్పుడూ ప్రభువునందే లగ్నమై ఉండవలెననున్నది మా ఆశ. ఒకవేళ ఆయన నామము కొరకై అత్యధికమైన హింస, దూషణ, హేళన చేయబడుట అనునవి కలుగవచ్చును. మన తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారి ద్వారా ద్వేషించబడవచ్చును. ఇవన్నీ మనకు వెనువెంటనే జరగవచ్చును, లేక కొంత ఆలస్యము కావచ్చును. చాలామంది విశ్వాసులు, స్త్రీలు, పురుషులు డబ్బు, స్థానమును బట్టి త్రోవ తప్పిపోవచ్చున్నారు. వారు తమ ప్రభువును తృణీకరించుచున్నారు. కానీ మన ప్రభువు మనలను ప్రేమించుచున్నాడు. ఆయన మనతో, భూ దిగంతముల నివాసులారా, నా వైపు చూడుడి, నా వైపు చూడుడి అని చెప్పుచున్నాడు. యెషయా నలభై ఐదు ఇరవై రెండు. ఎంతటి ప్రేమగల ఆహ్వానము! ప్రభువు మనందరితో, నీ కష్టము, నీ పరీక్ష, నీ శోధన ఏదైనాను నా వైపు చూడుము.
నా అని చెప్పుచున్నాడు. విజయమునకు రహస్యం ఇదియే. నీ భయములు, నీ కష్టములు, నీ హింసలు ఏమైనప్పటికీ ప్రభు తన వైపు చూచుటకు నిన్ను పిలుచుచున్నాడు. మొట్టమొదటిగా దావీదు పశ్చాత్తాపముతో కూడిన కన్నీటితో, దుఃఖముతో ప్రభు యొద్దకు వచ్చెను. అప్పుడు అతని ముఖములో సంతోషము కనబడినది. కీర్తనకారుడు వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెనని చెప్పుచున్నాడు. వెంటనే వారి ముఖములు ప్రకాశించెను. మనము ఈ మాటలు అధికారంతో చెప్పవచ్చును. నిన్ను ప్రేమించి నీ కొరకు మరణించిన వాని వైపు నీవు చూచిన ఎడల నీ కష్టములు, నీ పరీక్షలు, నీ బాధలన్నీ మాయమగును. గాయపరచబడిన తన చేతులను కాళ్ళను చూపి ఆయన ఈ మాటలు చెప్పుచున్నాడు. నా వైపు తిరిగి నీ కొరకు ఏమి చేసి తినో చూడుము. నిన్ను క్షమించుటకు, నిన్ను మార్చుటకు, నీ భయములన్నిటినీ, బాధలన్నిటినీ, పరిశోధనలన్నిటినీ తొలగించుటకు నేనెంత శ్రమ పడితినో చూడుము. నేడే ఆయన వైపు చూడుము. అప్పుడు నీవు కూడా ప్రకాశమానముగా కాగలవు. అందరికీ వందనాలు. Thank you.